ప్రియమిత్రులకి నమస్తే అండి. విశేషాలు ఏంటంటారా? ఏమున్నాయండి, చెప్పుకుంటే ప్రజా సమస్యలు లిస్టు చేంతడంత ఉంటుంది. అది తప్ప నా దగ్గర విశేషాలు ఏముంటాయండి? దానికి బాధ్యులు ఎవరంటారా? అందరూ బాధ్యులేనండి. ఒక్కరనే ఉంది, ప్రభుత్వంతో పాటు అధికారులు కూడా, ప్రజలు అధికారులు కూడా సమస్యకు బాధ్యులే. ఉదాహరణకు చెత్త విషయం తీసుకోండి. SwachhBharath అని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవ్వడం కాక అలాంటి కార్యక్రమాలకు ప్రజా సొమ్ము ఎంత ఖర్చు అవుతుంది ఎవరైనా ఆలోచించారా? ఎంత చేసినా ఎక్కడ చెత్త అక్కడే ఉంటుందండి. ఒక నగరాలే కాదు, పట్టణాలు పల్లెల్లో కూడా ఇదే పరిస్థితి. మొన్న మధ్య విజయవాడ నుండి ఓ మిత్రుడు అక్కడ కూడా చెత్త సమస్య చాలా తీవ్రంగా ఉందని, మున్సిపాలిటీ వారు స్పందించడం లేదని, చెత్త వేయొద్దని కోరితే జనం దెబ్బలాడుతున్నారని తెలియజేశాడండి. నేను చెప్పాను, అటు విజయవాడ వచ్చినప్పుడు చూస్తాను, ఎందుకంటే ఎక్కడికక్కడే యాప్లు ఉంటాయి. మాకు మైజిహెచ్ఎంసీ యాప్ ద్వారా మేము ఇలాంటివన్నీ సాల్వ్ చేస్తుంటాం. అక్కడ కూడా ఏదన్నా ఉండొచ్చు, అటు వచ్చినప్పుడు నేను కలుస్తాను తమ్ముడు అని చెప్పాను. ప్రజలు ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడం, మున్సిపాలిటీ వారి దగ్గర సరైన ప్లానింగ్ అంటే చెత్త వేసిన వెంటనే క్లియర్ చేయకపోవడం, అలా వేసే వాళ్ళని పెనాల్టీ విధించకపోవడం లాంటి లేకపోవడం వల్ల ఇది ఇలా కంటిన్యూ అవుతుందండి. కుప్పలు వెంటనే క్లియర్ చేయకపోవడంతో దోమలు, విషపురుగులు లాంటి వాటికి స్థావరాలుగా నెలల తరబడి బహిరంగ ప్రదేశాల్లో, ఖాళీ ప్లాట్లోనూ, నాళల్లోనూ పడి ఉంటున్నాయి. అంతేకాక ఆరోగ్య సమస్యలు కూడా ఉత్పన్నం అవుతున్నాయి కదా. అలాగే మున్సిపాలిటీ రిక్షా వారికి 100 రూపాయలు ఇవ్వడానికి కక్కుర్తిపడి కిచెన్ చెత్తని ఇవ్వకపోవటమే కాకుండా ఇంట్లో పాడైన సోఫాలు, పరుపులు, దిళ్ళు, బట్టలు లాంటి చెత్తను కూడా డబ్బు పెట్టి క్లియర్ చేయకుండా ఇలా బహిరంగ ప్రదేశాల్లో పడేస్తున్నారండి ప్రజలు. మళ్ళా మళ్ళా వేయకుండా వాళ్ళకి పెనాల్టీ వేస్తే కఠినమైన చర్యలు తీసుకుంటే ఇలాంటివి కంట్రోల్ అవుతాయండి. మరి ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయండి. ఇప్పుడు రోడ్లు, అలాగే వీధి కుక్కల సమస్యలు, వీధి దీపాలు, అలాగే మురుగు డ్రైనేజ్ ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఒక వీడియోలో మరి డిస్కస్ చేయడం కుదరదు, ఎందుకంటే మీరు చూడరు కూడా పెద్ద వీడియో అయితే.
ఏమంటే సమస్య చూశారు కదా, ఇలాంటివేనండి సమస్యలన్నీ.
ఈ ఒక్క వీడియోలో అన్ని సమస్యలు షేర్ చేసుకోలేను కదండి. ఒకవేళ వీడియో పెద్దదైనా మీరు చూడరు కూడా. అందుకని ఈ వీడియో ఒక సమస్యతో ముగిస్తానండి. మిగతా సమస్యలు ఇంకో వీడియోలో డిస్కస్ చేస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జనా సుఖినో భవంతు.